Clap. ఈరోజు మధ్యాహ్నం ఒక పెద్ద ఆయనతో ఒక ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్ జరిగింది. అది నోట్స్ ఆఫ్ మోషన్లో ఉన్న ఒక చిన్న పారాగ్రాఫ్ గురించి. ఫస్ట్ అది చదువుతా, దాంట్లో ఉన్న ఒక హిడెన్ స్పిరిచువల్ యాంగిల్ మాట్లాడతాను. ఇది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాల్సిన విషయం అంతే. ఇది అబౌట్ the author ఉన్న చోట ఇలా ఉంది. I never do anything or I do everything with same interest, devotion and curiosity. అంటే నేను ఎప్పుడు ఏ పని చేయలేదు, లేదా ఒకవేళ చేసినా సమశ్రద్ధ, పూర్ణ భక్తి అండ్ పూర్ణ ఆసక్తితోనే చేశాను. That's why I have not chosen any profession in particular. So అన్ని పనులు సమాన శ్రద్ధతో చేయడం వల్ల ప్రత్యేకంగా వృత్తిని ఎంచుకోలేదు. I'm just do nothing fellow. I write, walk, read, paint, perform, sculpt, cook, sing and do innumerable things. అంటే నేను ఒక అనామకుడిని. నేను రాస్తాను, నడుస్తాను, చదువుతాను, బొమ్మలు వేస్తాను, పర్ఫామ్ చేస్తాను, బొమ్మలు చెక్కుతాను, వండుతాను, పాడతాను, ఇట్లాంటివి ఎన్నో చేస్తాను. ఏం చేసినా సమశ్రద్ధ కొనసాగుతుంది. ఇప్పుడు ఈ సెకండ్ పారాగ్రాఫ్ యాక్చువల్గా ఈ కాన్వర్జేషన్కి ఒక డోర్ ఓపెన్ చేసింది అన్నట్టు. అతను దాదాపు ఒక నలభై సంవత్సరాల నుంచి ఈ రమణ మహర్షి నేనెవరు అన్న ఒక దాని గురించి ఎంక్వైరీ చేస్తూ త్రిశంకు స్వర్గంలో నిలబడిపోయాడు ఆయన. ఆయన దగ్గర చాలా సమాచారం ఉంది కానీ సంశయం పోలేదు. సో ఈ పారాగ్రాఫ్ ఏంటంటే, it's my experience that everything is involved in everything. ప్రతి దాంట్లోనూ ప్రతిదీ ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యి ఉందనేది నా యొక్క స్వానుభవం. Even in writing this note, అంటే ఇది రాయడం వెనుక కూడా అన్ని భాగస్వామ్యమైన ఇలా, అంటే my computer, my publisher, hot coffee, silence, good music, revolving earth, my chair, pleasant weather and so many things are things are involved. అంటే నేను ఈ నోట్ రాస్తున్నప్పుడు అందులో నా కంప్యూటర్ ఇన్వాల్వ్ అయ్యింది, ఎవరైతే రాయమన్నారో ఈ పుస్తకం పబ్లిష్ చేస్తున్నారో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు, నేను కూర్చున్న చైర్ ఇన్వాల్వ్ అయ్యింది, ఆ క్షణంలో ఉన్న ఒక ఆహ్లాదకర వాతావరణం ఇన్వాల్వ్ అయింది, అట్లాగే నేను తిన్న ఆహారం ఇన్వాల్వ్ అయింది. అన్నీ ఇన్వాల్వ్ అయితే ఆ అక్షరాలు అట్లా బయటకు వచ్చాయి. I witness them all and respect them all being part of my each moment. So తద్వారా అన్నింటినీ ఈ క్షణం యొక్క ఒకానొక రహస్య అంతర్భాగంగా నేను గుర్తిస్తాను. So I just bow down to whatsoever is. So ఏది ఉందో నేను దానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తాను for giving opportunity to be to be part of whatsoever is. So ఏదైతే ఉందో దాంట్లో ఒక భాగస్వామిగా ఉండే అవకాశం ఇచ్చిన ఈ సమస్తానికి నేను బోడౌన్ చేస్తున్నా, కానీ స్పెసిఫిక్ ఒక దానికి బోడౌన్ చేయడం అంటూ లేదు. సో ఇది ఆయన చదివి నాకు ఫోన్ చేశారు ఈరోజు మధ్యాహ్నం. అప్పుడు నేను అతనికి చిన్న విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన. అంటే స్పిరిచువల్గా మనం అర్థం చేసుకోకపోవడానికి ఆ గ్లిచ్ ఏమిటి. ఇప్పుడు ఈ రెండు కాంటెక్స్ట్లు డివైడ్ చేసి ఎక్కువ చెప్పను, ఎందుకు ఎక్కువ చెప్పడానికి ఏమి లేదు, జస్ట్ ఎక్కడో చోట స్ట్రైక్ అవ్వచ్చు. ఇప్పుడు నేను నేను ఇది స్పిరిచువల్, ఇది వరల్డ్లీ లేదా ఇండివిజువల్. సో ఈ రెండు నేను వాడినప్పుడు రాసినప్పుడు ఒకేలా కనిపిస్తుంది. కానీ ఒక యోగి నేను వాడితే దాని అర్థం వేరు, ఒక భోగి నేను వాడినప్పుడు దాని అర్థం వేరు. ఒక భోగి నేను వాడితే నేనే అని, మిగతా దాన్ని వాడు డజంట్ కేర్. ఇక్కడ ఐడెంటిటీ ఉంది, లేదా నేనున్నాను నన్ను గుర్తించండి అన్న ఒక చిన్న కాంక్ష ఉంది. కొన్నిసార్లు అది మహత్వాకాంక్షగా మారచ్చు. ఇక్కడ నేను అంటే అంతా అని, సో అన్నిటి కలయికలో ఇది ఉంది అని, తద్వారా గుర్తింపు లేదు. సో ఇలా చెప్పిన తర్వాత నేను అతనికి ఏం చెప్పానంటే ఒక చిన్న జెన్ స్టోరీ చెప్పాను. ఆ జెన్ స్టోరీ ఏమిటి అంటే, జీవితాన్ని అర్థం చేసుకోవాలని తహతహలాడుతున్న ఒకానొక శిష్యుడు గురువు దగ్గరకు వస్తాడు. అయ్యా నాకు చెప్పండి అంటే ఏం చదవాలి, ఎంత సాధన చేయాలి, అవన్నీ తర్వాత చేదు, పక్కనే సముద్రం ఉంది వెళ్ళి చూసిరా అంటే సముద్రానికి వెళ్తాడు. అక్కడ ఒక బ్యూటిఫుల్ థింగ్ అతను ఎక్స్పీరియన్స్ చేస్తాడు. ఇది మనందరికి ఎక్స్పీరియన్స్ అయి ఉండొచ్చు, బట్ ఆ కాంటెక్స్ట్ అతను ఎక్స్పీరియన్స్ చేయడంలో రియలైజేషన్ ఉంది. ఎందుకంటే సంఘటనలు అందరికీ జరుగుతాయి. ఇప్పుడు లావోత్సు జ్ఞానోదయం పొందడానికి కారణం, ఎక్కడో అరవై ఏళ్ల వయసులో కూర్చున్నప్పుడు ఒక చిన్న లీఫ్ ఎండుటాకు అట్లా రాలి కింద పడ్డది చెట్టు నుంచి. అది చూడగానే he was enlightened. అంటే ప్రకృతి ధర్మం రాలిపోవడం అని తెలుసుకున్నాడు అంతే, పట్టుకోవడం కాదు. సో నువ్వు రోజంత రోజంతా రాలిపోతున్నావు, తద్వారా అనవసరంగా పట్టుకొని బాధపడ్డావు ఎందుకు? సో మనం పట్టుకోవడం వల్లనే బాధపడుతున్నాం తప్ప నువ్వు రాలిపోతున్నావు అని గుర్తుంచుకొని ఆ రాలిపోయే స్థితిలో నువ్వు ఉన్నావు అనుకో, నీకు బరువు ఉండదు, ఎఫర్ట్లెస్నెస్లోకి వచ్చేస్తావు. అక్కడ పుట్టింది తావో తే చింగ్. నెక్స్ట్ ఎప్పుడన్నా మార్నింగ్ మనం చేసే ఫిలసాఫికల్ టాక్స్లో తావో తే చింగ్ని స్పృశిద్దాం. Eighty or stanza eighty six stanzas ఉంటాయి, ఎక్స్ట్రాడినరీ స్టాంజెస్ అవి, అమేజింగ్ అనమాట. అంటే చాలా పారాడాక్సికల్గా ఉంటాయి, ఆక్సిమోరానిక్ ఉంటాయి, కానీ మూలం తెలుస్తున్న కొద్దీ అందులో ఉన్న సత్యం మనకి ద్యోతకమవుతుంది. అదర్వైజ్ సూపర్ఫిషియల్గా చదివితే ఏదో పిచ్చి పుస్తకం ఏమో తాగి రాశాడు అనిపిస్తుంది, కానీ కాదు. సో అతనితో నేనేం చెప్పానంటే, అయ్యా ఈ జెన్ స్టోరీ, ఒక వెళ్ళి ఒక వ్యక్తి వెళ్ళి ఇట్లా సముద్రపు దిగ నిలబడ్డాడు, ఇక్కడ సముద్రంలో అలలు వస్తున్నాయి, చూస్తున్నాడు తీక్షణంగా. ఈ అలలు వచ్చి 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 తన కాళ్ళ దగ్గర వచ్చి ఇట్లా ఆగింది, ఇట్లా వాటర్ ఇట్లా వచ్చి ఆగుతుంది కదా, మళ్ళీ సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది. అప్పుడు చూస్తే ఒక చిన్న గవ్వ కనిపించింది, షెల్, సీ షెల్. అది చూడగానే తనలో కలిగిన సంవేదన ఏంటంటే, ఈ సముద్రం అంతా ఈ గవ్వను నా వైపు తోశాయి అని అనిపించింది అన్నమాట. ఈ చిన్న ఒక ఇన్సైట్ తన జీవితాన్ని మార్చేసింది అనమాట. ఇప్పుడు ఈ క్షణం నేను ఇది రాస్తున్నాను, ప్రాపంచికంగా అయితే నేనేదో రాస్తున్నాను, నేనేదో గొప్ప పని చేస్తున్నాను, నేను కాబట్టి రాస్తున్నాను, నేను తప్ప ఎవడు రాయలేడు, ఇవన్నీ వస్తాయి. అది ఇక్కడికి వచ్చినప్పుడు మారిపోతుంది. నేను ఇలా రాయడం వెనుక ఈ పెన్ను తయారు చేసిన కంపెనీ వాడి హస్తం ఉంది, దాంట్లో ఇంకు తయారు చేసిన వాడి హస్తం ఉంది, నాకు చిన్నప్పుడు రాయడం నేర్పిన గురువు హస్తం ఉంది, ఈ పలక తయారు చేసిన వాడి హస్తం ఉంది, ఇప్పుడు నేను ఒక శక్తితో ఉన్నాను, మధ్యాహ్నం నిన్న భోజనం చేసి దాని హస్తం ఉంది, ఆ భోజనం ప్రిపేర్ చేసిన వాళ్ళు అందులో ఉన్నారు, ఈ బిల్డింగ్ కట్టిన వాడు ఉన్నాడు.
హ్మ్. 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 చ ఈ బిల్డరు ఉన్నాడు.
ఈ క్షణం మనం మాట్లాడుతుంటే ఏమాత్రం డిస్టర్బ్ కాకుండా, భూకంపం రాకుండా పరో పరోక్షంగా సహకరిస్తున్న భూమి ఉంది.
హ్మ్.
తర్వాత అందరూ సైలెన్స్ ఉన్నారు, మీ పరోక్ష భాగస్వామ్యం ఉంది.
హ్మ్.
ఇది తీస్తుంటే బాలాజీ షూట్ చేస్తున్నాడు, వాడి భాగస్వామ్యం ఉంది.
సరే.
ఎవ్రీథింగ్ వాడు చెప్పు గట్టిగా, ఐప్యాడ్ తయారు చేసిన అంటే ఎందరెందరో భాగస్వామ్యాల కలయికలో ఈ పెన్ ఇట్లా కదులుతుంది.
ఐప్యాడ్ తయారు చేసిన. అవును.
సో నువ్వు అనుభవించే ఒక క్షణము సమస్తం యొక్క కదలిక తప్ప నీది కాదని తెలుసుకోవడం ఆధ్యాత్మికత.
కాదు. అదే అదే వన్నెస్ అనుకోవచ్చా?
అంతే,
ఆ!
అంటే అంతా నీలో ఉంది, నువ్వు అంతలో ఉన్నావు.
అదే, అంతే, అంతే.
అదే.
So everything is involved in everything.
Insight.
అహంకారి ఎవడు? నేను రాస్తున్నా అనుకుంటాడు. అహంకారం పోయినవాడెవడు? అంతా కలిస్తే నా చేత రాయబడుతుంది అని తెలుసుకున్నాడు.
రాయబడుతుంది. ఓకే.
ఆ!
అందుకే జపనీస్ పరిభాషలో హ్యాలో బొంబు అనే కాన్సెప్ట్ ఉంది.
హ్మ్.
I'm just the hollow bamboo.
అంటే చేయించబడుతున్న వ్యక్తిని అనా?
Hollow bamboo అంటే ఇప్పుడు హరిప్రసాద్ చౌరాసియా చేతిలో ఒక ఫ్లూట్ ఉంది. ఆ ఫ్లూట్ అక్కడ ఉందనుకో, అందులో ఏమీ లేదు, అటు హోల్ ఉంది, ఇటు హోల్ ఉంది, పైన కూడా హోల్స్ ఉన్నాయి.
హ్మ్.
ఓకే.
కానీ హరిప్రసాద్ చౌరాసియా ముట్టుకోగానే దాంట్లో సంగీతం పలుకుతుంది.
ఓకే.
హ్మ్.
అందులో ఆ హోల్స్ యొక్క ఇంపార్టెన్స్ కూడా ఉంది, దాంట్లో అటు ఇటు పరిగెడుతున్న గాలి ఇంపార్టెన్స్ ఉంది.
అవును. గాలి. ఇంపార్టెన్స్ ఉంది. కరెక్ట్.
ఇప్పుడు ఆ గాలి లేకపోతే సంగీతం
హ్మ్.
ఆ కర్ర చేసిన.
ఎక్కడిది? ఆ గాలి లేకపోతే సంగీతం ఎక్కడిది? ఆ కర్ర లేకపోతే సంగీతం ఎక్కడిది?
కరెక్ట్.
సో ఇప్పుడు అతని సంగీతం అతను ఊదితే సరిపోదు,
<laughs> నేర్పించిన వ్యక్తి.
ఊదా. సో ఇదే నీలో ఒక హ్యూమిలిటీ తీసుకొస్తుంది,
హ్యూమిలిటీ అంటే తెలుగులో?
ఒక కృతజ్ఞత, ఒక రకమైన ఏమంటారు దాన్ని, ఒక అణుకువ,
ఆ! అణుకువ.
ఆ, ఓకే.
ఆ!
ఒక చిన్న సమస్తం.
అంటే నేను ఒకదాన్నే కాదు, వీళ్ళందరితో కలిసి చేసింది.
సో సమస్తము కలిస్తే ఒక పని అవుతుంది ఇక్కడ.
మరి ఇలా చూస్తే అన్ని విషయాల్లోనూ సమస్తం కలిసింది, అందరి విషయాల్లోనూ.
అన్ని విషయాల్లో సమస్తం ఉంది. ఇప్పుడు నేను తల ఇట్లా తిప్పడం వెనుక సమస్తం ఉంది, నిన్ను చూడడం వరకు సమస్తం ఉంది.
హ్మ్.
అట్లా ఇది నా అనుభవము, ఇది నీవు కూడా అనుభవించినప్పుడు ఒక విశ్వం మరొక విశ్వాన్ని దర్శిస్తుంది అన్నట్టు.
అచ్చా.
అంటే నేను షేక్ హ్యాండ్ ఇస్తే సమస్త విశ్వమంతా నా చేతిని ముందుకు దొబ్బితే, నీలో ఉన్న సమస్త విశ్వమంతా నీ చేతిని ముందుకు దొబ్బితే, ఈ రెండు విశ్వాలుగా కనబడ్డది కలవగానే ఒక విశ్వం అయిపోతుంది.
ఒకటి.
సో స్పిరిచువాలిటీ యొక్క కోర్ ఇది పుస్తకాలకు అతీతం, నువ్వు అనుభూతి చెందడమే. అయితే ఎవరైతే ఈ విషయాన్ని అనుభూతి చెందిర్రో వాళ్ళ ఫస్ట్ టైం గుర్తించినప్పుడు ఒక ఒక మ్యాడ్నెస్ వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ వివేకానంద ఒక టైంలో ఒకసారి అన్నాడు, హఠాత్తుగా నాకు అనిపించింది, ఎవరు కనిపించిందో వాళ్ళ కాళ్ళు మొక్కాలి.
హ్మ్.
నేను ఒక ఆరు నెలలు ఎవరు కనిపించినా కాళ్ళు మొక్కుతుంది.
అంటే అప్పటికి వివేకానంద చదవలేదా?
హ్మ్.
చదవలేదు.
ఆ తర్వాత
హ్మ్.
నీకు ఎలాంటి భావన కలుగుతుందంటే అసలు వీళ్ళు లేకపోతే నేను లేను అని తెలుస్తుంటుంది నీకు.
అరే!
అది నువ్వు మొట్టమొదటిసారి గుర్తిస్తున్నావు.
వాళ్ళు నీలో భాగం.
హ్మ్.
అదర్వైజ్ నువ్వు ఇగ్నోర్ చేస్తావు. ఇప్పుడు మనిషి ఎందుకు నెగేట్ చేస్తుండే ఒక మనిషిని అంటే, వీడున్నా లేకపోయినా కొంచెం ఫరక్ పడతా, అమ్మ లేకపోతే ఏమవుతుంది, నేను హాయిగా బతుకుతా.
హ్మ్. పర్లేదు.
అమ్మ వల్లనే నువ్వు వచ్చినావు.
హ్మ్.
నీ క్షణం నువ్వు జీవించే జీవితం వెనుక ఆమె ఒకప్పుడు పడ్డ శ్రమ ఉంది, ఆమె నీకు పెట్టిన భోజనం ఉంది, అదంతా కలిపితే ఈ క్షణం నువ్వు కదులుతున్నావు అన్న చిన్న ఎరుక కలిగినప్పుడు ఒక సమూల పరివర్తన జరుగుతుంది. సో ఎవరికైతే ఈ అనుభవం అయిందో, నేను రెండు వేల పద్నాలుగులో నా ఆత్మకథ రెండు వేల పదమూడు పద్నాలుగు పూర్తి చేసిన రాయడం. దాదాపు ఒక ఒక టూ మంత్స్ నేను మొత్తం రాసిన తర్వాత చేసిన పని ఏంటంటే, నేను కూర్చున్న కుర్చీ కాళ్ళు మొక్కడం.
ఓకే.
హుహు.
ఆపే.
మా ఫ్రెండ్ చూసి అన్నాడు, ఏం చేస్తున్నావు అంటే, నాకు దేనికి కాళ్ళునో మొక్క అనిపిస్తుంది ఇప్పుడు. సో ఇప్పుడు కాళ్ళు మొక్కే ప్రక్రియలో కూడా ఒక చిన్న మనం మనిషి మర్చిపోయిన డైమెన్షన్ ఉంది.
అవునా?
ఓకే.
అవును.
అంటే అది ఇప్పుడు ఎక్స్టింక్ట్ అయింది, మళ్ళీ ఎవరిని ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుందని నా కోరిక.
అవునా?
అదేమిటి, ఒక మనిషి ఇట్లా నిలబడితే మనం డైరెక్ట్ కాళ్ళు మొక్కుతాం కదా, ఇది రాంగ్, ఇట్లా మొక్కకూడదు.
అవును. ఓకే.
నీ రెండు చేతులతో అతని శిరస్సు నుంచి కళ్ళు, ముక్కు, నోరు, భుజాలు, ఆ తర్వాత తొడలు తగులుతూ కాళ్ళను మొక్కి ఆపాద మస్తకం నువ్వు స్పృశిస్తున్నావు అంటే సర్వము, అంటే దాని యొక్క ఎండ్ నువ్వు టచ్ చేస్తున్నావు తప్ప ఓన్లీ కాళ్ళను టచ్ చేస్తలేవు.
హ్మ్. హ్మ్.
ఇది అనుభవమైన వాడికి షేక్ హ్యాండ్ ఇచ్చినా మొత్తానికి ఇచ్చినట్టే, కాళ్ళను మొక్కినా మొత్తానికి మొక్కినట్టే, ఒకవేళ ప్రియుడైతే ప్రియురాలకు ముద్దు పెట్టినా మొత్తానికి ముద్దు పెట్టినట్టే.
హ్మ్.
తద్వారా నిరంతరం సమస్తాన్ని వాడు అడ్రస్ చేస్తున్నాడు తప్ప ఖండితాన్ని కాదు, ఖండాన్ని కాదు.
అచ్చచ్చ! పర్టిక్యులర్‌గా అందులో మళ్ళీ విడిగా చూడు. అచ్చా!
అందుకే కాళ్ళు మొక్కడం లేదు, కాళ్ళు చివరగా ఉన్నాయి కాబట్టి మొక్కుతున్నాడు అంతే.
అదందుతుంది.
ఒకవేళ అదే స్నేహం అయితే మొత్తాన్ని స్పృశించి చేతుల దగ్గర ఎండు చేయి, నువ్వు ప్రియుడివైతే అంతా స్పృశించి పెదవుల దగ్గర ఎండు చేయి, అదే తల్లివైతే మొత్తాన్ని స్పృశించి తల దగ్గర ఎండు చేయి, ఆశీర్వాదం అవుతుంది. అదే ఇంకా థిక్ ఫ్రెండ్స్ అయితే అంతా స్పృశించి కౌగిలితో ఎండు చేయి.
అవును.
సో ఎక్కడ టచ్ చేసినా సమస్తాన్ని టచ్ చేస్తున్నావు, ఎక్కడ టచ్ చేసినా మొత్తాన్ని టచ్ చేస్తున్నావు. ఈ క్షణం నువ్వు ఒక చెట్టును ముట్టుకుంటే ఆ చెట్టు తగిలిన భూమి దాన్ని స్పృశిస్తుందంటే తప్ప జస్ట్ చెట్టును ముట్టుకున్నట్టు కాదన్న ఒక స్పృహ నిజంగా జాగృతమైనప్పుడు పుస్తకాలలో ఉన్న సమాచారానికి అతీతమైన ఒకానొక కేవల జ్ఞానం కలుగుతుంది. అంటే which can not be explained. ఇప్పుడు నేను కొంచెం ప్యాడ్ ఉంది ఉంది కాబట్టి నాకు కొంచెం భాష తెలుసు కాబట్టి ఏదో ట్రై చేస్తున్నా. I don't know how far it is going to reach or hit the people. అది మనకు తెలియదు, అది మన చేతిలో లేదు కూడా. ఇది మీకైతే అర్థమైందని నేను చెప్పింది.
ఇప్పుడు ఇది నీకెప్పుడు
ఆ సెన్స్
నాకు రెండు వేల తొమ్మిదిలో నాకు ఈ ఈ ఫీలింగ్ వచ్చింది.
యెస్. యెస్. మీరు ఇంత ఎక్స్‌ప్లెయిన్ చేయకముందే మీ బుక్‌లో ఫస్ట్ ఆహ్, అది చదివినప్పుడే Yes, it made sense.
It made sense, yeah, అంతే.
Simply it made sense. అంతే,
అందులో ఏం హైపోథీసిస్ లేదు,
ఏం లేదు, జస్ట్ it made sense simply,
అంటే ఊహ లేదు.
ఊహ లేనే లేదు అసలు, జీరో.
ఏం లేదు.
ఇప్పుడు ఈ కాన్సెప్ట్ అర్థమైన వాళ్ళకి అంతటా కృతజ్ఞత భావం ఉంటుంది.
ఎస్.
ఇది నిజంగా అర్థమైతే ఒక పెద్ద డేంజర్ ఉంది. ఇంకా నువ్వు ప్రత్యేకంగా సాధించేది ఏముండదు,
అది <laughs>
కోల్పోయేదే ఉండదు. ఇది ఎలా ఉందంటే, ఈ సముద్రంలో ఇటుపక్క ఒక లోటా నీళ్లు తీసుకుపోయి ఒక ఐదు కిలోమీటర్లు సముద్రంలో ఈదుకుంటూ పోయి అటుపక్క కలిపినట్టు ఉంటుంది.
అట్లంటే ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాను
అంతే.
అంటే మళ్ళీ కలిపినట్టు.
నువ్వు ఇటు నుంచి అటు కలపలేదు, అటు నుంచి ఇటు కలపలేదు, బట్ నీకు ఒక ఫీలింగ్ వస్తుంది as if you did something but you have done nothing అని తెలుస్తుంది.
Something. Yes yes.
ఓకే, బట్ ఇప్పుడు ఇదంతా కాన్సెప్ట్ అర్థం చేసుకోవడానికి నిజంగా రియాలిటీకి కంప్లీట్గా కనెక్టెడే ఉంది.
కనెక్టెడ్ ఇది.
బట్ ఈ పరుగులెత్తే పోల్చుకునే ప్రపంచంలో దీన్ని ఎట్లా కన్వే చేసుకొని ముందుకెళ్ళాలి?
ఇది అందరికీ అర్థమయ్యే విషయం కాదు.
ఉమ్,
ఎవడైతే జీవితంలో నిజంగా నిరంతరం ఆనందంగా ఉండాలనుకున్నాడో, నిరంతరం అలజడి లేని ఒక మానసిక స్థితిని దర్శించాలనుకున్నాడు, అట్లాంటి వాడికి ఇది అండర్స్టాండింగ్.
ఆ, ఉమ్, హ్మ్. అది పాయింట్.
ఓకే,
ఇప్పుడు స్పీడ్గా డ్రైవ్ చేసేవాడికే పల్సర్ బండి కొనుక్కోవాలి, మనకు అక్కర్లే.
ఓకే, అవును.
అంటే వాడి రిక్వైర్మెంట్ని బట్టి వాడికి ఏదో ఉంది. ఒకవేళ నీ జీవితం యొక్క మూల వస్తువు డబ్బే అయితే ఇది పనికిరాదు.
బాగా చెప్పారు.
అప్పుడు వేరియేషన్స్
నీ జీవితం యొక్క మూల వస్తువు పరువు అయితే ఇది పనికిరాదు.
డబ్బు అయితే, పవర్ అయితే, యా, అవునవును.
నీ మూల వస్తువు అహంకారము లేకపోతే సక్సెస్ అయితే ఇది పనికిరాదు.
ఉమ్, కాదు. నో నో మామూలు వస్తుంది.
నీ మూల వస్తువు ఆనందం, ప్రశాంతత, నిలకడ, హాయి, నిశ్చలత్వము, చైతన్యము, ఎరుక, నిష్కామ
ఎస్ ఎస్.
సేవ.
కర్మ, సాక్షి, సామరస్యము, సమభావం అయితే గనక ఇది ఒక్కటి దారి, వేరే దారి లేదు, వేరే దారి లేదు.
ఇప్పుడు ఈ దారికి పేరేంటి?
అంటే అంతా నీవే అన్నప్పుడు ఎట్లా నీవైతావు అన్నదానికి ఇది ఒక ఎగ్జాంపుల్. నేను దీని
ఆ ఇప్పుడు స్థితప్రజ్ఞత అంటారు, ఇట్లా సామరస్యం అంటారు.
అన్నీ ఒక్కటే.
అట్లా ఇప్పుడు ఇది ఏదైతే కాన్సెప్ట్ రియాలిటీగా మనకు అర్థమైందో,
ఇది రియలైజ్ అయిన తర్వాత అవన్నీ పుడతాయి ఒకటేసారి.
ఆ, దీనికి ఏమని పేరుంది దీనికి?
దీనికి ఏం పేరు పెడితే ఏదో మనం పెట్టుకోవచ్చు, అంటే ఏదో పేరు పెట్టొచ్చు.
అదే ఇప్పుడు ఇంగ్లీష్ లో వన్నెస్ అంటారు.
ఏకాత్మ భావన, ఏకా ఏకాత్మ భావన.
ఆహా, ఇప్పుడు అదే అనుకోవచ్చా? ఓకే,
అయితే నేను అతనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగించిన. ఇప్పుడు స్టేజ్ మీద మళ్ళీ రెండు భాగాలు చేద్దాం. ఒక వ్యక్తి స్టేజ్ మీద పాడుతున్నాడు, అతనే అనుకుందాం, మైక్ ఉంది, ఇతనికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇప్పుడు అతను ఏం చెప్తాడు? నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అంటాడు.
అవును,
ఇదే వ్యక్తి హఠాత్తుగా పక్కన వంద మంది పాడుతున్నారు, అందరిలో ఒకడ ఒకడు అతనుగా పాడుతున్నాడు.
ఓకే,
అప్పుడు ఈ టీం మొత్తానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
అవును
అప్పుడు ఏం చెప్తాడు?
మాకు వచ్చిందండి, మాకు మాకు
అవును, మా టీం మొత్తం ఉండొచ్చు.
అందరికీ వచ్చింది, అందులో నేను కూడా ఉన్నాను.
అవును, కరెక్ట్,
అంతే అంతే.
ఇది ఆధ్యాత్మిక సారం అన్నమాట. అంటే నేను సాధించిన విజయంలో అందరూ భాగస్వాములే, కానీ నేను పోస్టర్ బాయ్గా ఉన్నాను అంతే, నాదొక్కడి
అవును. ఇప్పుడు నీ యూట్యూబ్ టాక్స్ లో కూడా వినేవాళ్ళలో అందరం భాగస్వాములు.
అందరం భాగస్వాములే, అందరికీ సమాన భాగస్వామ్యం ఉంది. కాకపోతే కొందరు తెర వెనుక నడిపిస్తున్నారు, కొందరు అసలు కనబడుతూనే లేరు, కొందరు ప్రత్యక్షంగా కనిపిస్తున్నారు.
ఉమ్,
నేను మరీ ప్రత్యక్షంగా కనిపిస్తుండొచ్చు, కానీ ఇందులో ఏ ఒక్కటి మిస్ అయినా అసలు
ఉమ్,
ఏమంటారు, స్పీచ్ మిస్ అయింది అనుకో, యూట్యూబ్ టాక్ ఉండదు.
అవును.
టెక్నాలజీ మిస్ అయింది, యూట్యూబ్ డిసపియర్ అయింది అనుకో, నీవు ఉంటావు బట్ యూట్యూబ్ టాక్ ఉండదు విడిగా.
ఎస్. టాక్ విడిగా ఉంటుంది.
సో అప్పుడు నేను ఏం చెప్పానంటే, ఈ వంద మందిలో నువ్వు ఒక్కడి ఉన్నప్పుడు అహంకారం లేదు.
హ్మ్.
హ్మ్.
నేను వంద మందిలో ఒకడిని, నేను ఆ జరుగుతున్న దానిలో భాగస్వామిని, ఆ భాగస్వామ్యానికి ఒక ప్రైజ్ వచ్చింది.
హ్మ్.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు రియల్ మ్యాజిక్ ఇక్కడ ఉంది. ఇప్పుడు ఈ వంద మందిలో ఒకటి కదా, ఇతన్ని తీసేసిన పాట ఉంది, ప్రైజ్ ఉంది.
హ్మ్. ఓకే.
ఇది అహంకార శూన్యత అనమాట. ఇంకా చెప్పుకోవడమే లేదు, ఇంకా
నేనున్నా లేకపోయినా
అది కొనసాగుతుంది.
హ్మ్.
మరిప్పుడు ఈ నేను, నేను అనే ఒక అహంకార భావన ఉంది గదా!
సో నీ ఉన్నా లేకపోయినా
అది మరి మనకెట్లా కన అంటుకుంది?
ప్రపంచం వల్ల చిన్నగా ఉన్నప్పుడు
ఇంకొకటి ప్రైజ్ అన్ ప్రైజ్ అనగానే మళ్ళీ ఆహ్, కనీసం కలెక్టివ్ ఇగో వస్తదేమో! అసలు ప్రైజ్ అనే పదమే
వస్తే అసలు ఈగో ఎప్పుడు కలెక్టివ్ ఉండదు.
ఆ!
ఆహా,
ఇప్పుడు నేను ఇరవై మందితో కలిసి ఒక నృత్యం చేశాం. మాకు ఒక ప్రైజ్ వచ్చింది. ఆ ఆ మిగిలిన ఇరవై మంది కంటే నేను మా ఇరవై మంది గొప్ప. అంటే ఆ- అది వస్తుంది కదా అసలు మీరు ఆ ప్రైజ్.
అది వస్తుంది ఖచ్చితంగా.
Yeah yeah that's also ఒక ఎగ్జాంపుల్గా రావచ్చు.
అది అంటే మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాం కాబట్టి అవన్నీ రావచ్చు. బట్ నువ్వు వ్యక్తిగతంగా క్లెయిమ్ చేసుకోవడానికి ఏముండదు.
లేదు.
ఆ ఇరవై మందితో పాటు చెప్పుకుంటేనే నువ్వు ఉన్నావు తప్ప నువ్వు ప్రత్యేకంగా చెప్పుకోవడానికి ఏమి లేదుగా.
లేదు.
యా.
అట్లా ఈ సమస్త విశ్వం యొక్క కదలికల్లో నీవు ఒక అంశం ఉన్నావు, నువ్వు బయట లేవు.
ఎస్ ఎస్ అంతే.
సో అహంకారం అంటే విశ్వానికి బయట నేనున్నాను, విశ్వానికి ఏదో చేయాలి అనుకోవడం.
హ్మ్. ఆ.
రెండు వేల తొమ్మిదిలో
యా యా
నువ్వు చేసేది ఏముండదు. అట్లా చేయడానికి కావాల్సిన శక్తి విశ్వం ఇస్తుంది నీకు,
రెండు వేల తొమ్మిదిలో నీకు ఈ స్పృహాను, ఎరుకాను కలిగినప్పుడు అది ఎలా జరిగింది మరి నీకు?
స్పృహనే. దాని వెనుక ఎన్నెన్నో ప్రశ్నలు, అంటే హఠాత్ చెప్పడం రాదు, అంటే అది డిఫైన్ చేయడం కష్టం. అందుకే ఆత్మకథ రాసిన ఎలాబరేటెడ్గా I try to explain.
రాసి ఏది ఎప్పుడు వస్తుంది ప్రింట్ మరి?
వస్తుంది, రెడీగా ఉంది, అది కూడా ఇన్స్టింక్ట్,
ఉమ్.
కానీ ఆత్మకథ ఇంగ్లీష్‌లో కూడా రాయరాదు?
తప్పకుండా అవుతుంది, తప్పకుండా అవుతుంది.
ఉమ్.
అంటే నువ్వు నీ పని చేస్తూ పో, మిగతావన్నీ ఆటోమేటిక్గా కలుస్తాయి.
ఓకే.
అంటే నువ్వు జస్ట్ ఒక దాన్ని నువ్వు గట్టిగా మంచిగా పాడావు అనుకో రోడ్డు మీద, ఒక వినేవాడు వస్తాడు.
ఉమ్.
అంతేగాని వినేవాడి కోసం ఎదురు చూడకు, నువ్వు పాడుతూ ఉండు, వస్తాడు వినేవాడు, అంతే.
ఉమ్.
చెమట రావాలని ట్రై చేయకు, పని చేస్తూ పో, చెమట వస్తుంది, అంతేగాని
Yes, yes. మీరు యాక్చువల్గా ప్రైజ్ అనేది ఒక ఉదాహరణగా చెప్పారు కానీ లిటరల్గా తీసుకోవడానికి లేదు.
అంతే. అది అంటే ఏదో ఒక ఎగ్జాంపుల్
బేసికల్లీ ఇంటిగ్రేటెడ్గా అంటే మొత్తం అందరిలో ఫీల్ అవడానికి మీరు మాకు అర్థం కావడం కోసం ప్రైజ్ అనే పదం వాడారు అంతవరకే.
అంతే అంతే అంతే. అంటే నువ్వు వ్యక్తిగతంగా అహంకారం నీకు హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్ చేసుకోవడానికి ఉండదు.
Otherwise you are part of it అనేది లేదు.
నేనే పాడాను అని చెప్పడానికి లేదు, మేము
ఇంకా ఆ, అసలు ఆ కాంటెక్స్ట్ వదిలేసి మీరు ఇప్పుడు చెప్పినట్టుగా ఎప్పుడైతే మీరు విశ్వంలో ప్రతిదీ మనకు అంతర్భాగం అని తెలుసుకున్నారో అప్పుడు ఆ కలెక్టివ్ ఐడెంటిఫైడ్ ఈగో కూడా ఉండదు.
ఉండదు.
Totally you are just simply part of that part.
just అప్పుడు ఏముంటుంది, ఒక కదలికలో ఉంటావు అంతే నువ్వు, అంతే.
అది పాయింట్ అంతే.
అంటే ఇక్కడ స్టార్ట్ అయింది నీ యొక్క ఫిజికల్ ఫామ్ యొక్క movement, physical form movement end అయ్యి మూమెంట్ కంటిన్యూస్. అప్పుడు నీకేం తెలుస్తుంది, ఆకలి నాలో అయినా వేరే వాడిలో అయినా ఆకలి సత్యము గనుక అది కొనసాగుతుంది, అది సత్యం.
హ్మ్.
అంటే నీ ప్రమేయం లేకుండా ఏదైతే ఉందో అదే నీవు తప్ప నీవు క్రియేట్ చేసినవి నీవు కాదు, అవేవి నీవి కావు, అవన్నీ నీ నుంచి పడిపోతాయి అని నీకు జ్ఞానం మాత్రంగా తెలుస్తుంది.
హ్మ్.
అందరిలాగే నువ్వు కారు వాడుకుంటావు, అందరిలాగే నువ్వు అందరి మధ్యన ఉంటావు, అందరిలాగే నీకు భవబంధాలు ఉండొచ్చు, కానీ వాటి వల్ల నీకు బాధ ఎప్పటికి ఉండదు. ఒక చిన్న జెన్ స్టోరీ చెప్పుకొని ముగిద్దాం.
ఆ! అలాగే.
ఒక గురువు ఉన్నాడంట.
హ్మ్.
అతను చేతిలో ఎవరో కప్పిచ్చారు గిఫ్ట్. అయ్యా మీరు టీ తాగుతారు కదా, టీ తాగండి ఇందులో అని.
హ్మ్.
అది ఇవ్వగానే అతను అన్నాడంట, ఇది ఆల్రెడీ పగిలిపోయి ఉంది అన్నాడు.
హ్మ్.
అంటే లేదండి కొత్త కప్పు అంటే, సరే మీ కొత్త కప్పు కానీ నేను పగిలిపోయిందనే నేను తీసుకుంటున్నాను, సో పగిలిపోయిన కప్పునే నేను వాడుతున్నా. అట్లా ఒక పదిహేను సంవత్సరాలు గడిచిన తర్వాత ఒకసారి నిజంగానే పగిలిపోయింది. అందరూ అయ్యో పగిలిపోయింది, లేదు నాకు ఫస్ట్ తెచ్చినప్పుడే తెలుసు పగిలిపోయిందని, అందుకే నాకు ఆ బాధ ఏ బాధ లేదని.
<chuckles> ఇందాక మీరు ఆకు రాలిపోయింది దాంతో సమానం.
<laughs> అంటే ఎలాగూ మరణించబోతున్నావు నువ్వు, జీవితంలో వంద గంటలు నివసిస్తే, ఇది నేను సమస్త మానవ జాతిని అట్లాగే నా యూట్యూబ్ మిత్రుల్ని ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ అడుగుతున్నా, వంద గంటలు నీ లైఫ్ టైం అనుకుంటే, సరే పది గంటలు బాల్యంలో పోయిందనుకో, మిగతా తొంభై గంటలు నువ్వు ఎలా గడపాలనుకుంటున్నావు?
అది పాయింట్. అవును.
కొట్లాటలు, గొడవలు, ఆరోపణలు, వేరే వాళ్ళ గురించి ఆలోచించి అట్లా గడుపుతావా, జస్ట్ ఆనందంలో పాడుకుంటూ క్రియేటివ్ గడుపుతావా అన్నది చేతిలో నీ చేతిలోనే ఉంది.
హ్మ్. హ్మ్.
నేనైతే వందకు వంద గంటలు ఆనందం గడపాలని నిర్ణయించుకున్నా. అవసరమైతే నాకున్న పేరు సంకనాగిపోని, నా దగ్గర ఉన్నదంతా పోని
అన్నయ్య ఆనందంగా గడపాలి అనుకోవడం కూడా మరి ఎక్స్పెక్టేషన్
డెజర్ట్ ఆనందం.
అనుకోవడం కాదు, నీ అస్తిత్వం తినాలనుకోవడం ఎక్స్పెక్టేషన్ కాదు, అది నీ అస్తిత్వాన్ని నువ్వు కలవడం.
కాదా? ఓకే, అంటే ఇలాంటి అలాంటి ఏ తినాలనుకోవడం ఎక్స్పెక్టేషన్.
అది అంటే నేను ఆ రెస్టారెంట్లోనే తింటా, లేకపోతే లేదు నాకు ఖచ్చితంగా మూల సీటే ఇవ్వాలి, లేకపోతే నాకు నచ్చదు, ఇంకా అయిపోయింది అంటే నువ్వు బొంద పెట్టేసుకున్నావు.
<laughs> అదే. యాహ్!
అట్లా కాదు,
ఒక రకంగా మీరు మీ మూల స్థితిలో ఉండాలనుకుంటున్నారు బేసికల్లీ.
అంతే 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 అంతే.
అంతే.
అందుకే ఆ మూలని ఎంచుకున్నాడు.
<laughs>
<laughs> గుడ్ చాలా.
సో అట్లా సో ఒక లైన్ రాస్తా.
కానీ కానీ ఫస్ట్ ఇది స్టార్ట్ చేసే ముందు మౌనంగా ఉండాలి అన్నావు, నువ్వే చెప్పుకుంటే వెళ్ళి మేము సైలెంట్గా ఉంటాం అన్నావు, మళ్ళీ మాట్లాడిపిస్తున్నావు మమ్మల్ని.
యాహ్! హ్మ్. లేదు ఇది జస్ట్ కన్వర్సేషన్ కదా!
అంటే మౌనం కొనసాగుతూనే ఉంది.
బావుంది. బావుంది.
ఎలా?
అంటే మనం ఫ్లోని బ్రేక్ చేయనంత వరకు మనం అంతా ఒక్కటే.
ఆ! అది.
okay Okay.
That's it. Good.
అట్లా ఇప్పుడు ఉదాహరణకి ఒక పార్టీ కార్యకర్తలంతా కలిస్తే ఒక్కరు కలిసి ఒక్కరున్నట్టే అక్కడ అక్కడ కమ్యూనిస్ట్ వస్తేనే ప్రాబ్లం.
ఆ! అంతే బావుంది. ఆ! అది. అది. అంతే కదా!
అదే అందుకే అనార్కిస్ట్ is dangerous
అంటే కమ్యూనిస్ట్ పార్టీ కూడా వేరే ఉంది కదా మరి,
ఆ!
ఉంది. అదే చెప్తున్నా, వేరే వాడు వస్తే ఐడియాలజికల్ డిఫరెన్స్ వచ్చేస్తుంది.
అంటే వేరే వాళ్ళు వీళ్ళకి సంబంధం లేని వ్యక్తి వస్తే ప్రాబ్లం.
హ్మ్. హ్మ్. అది.
ఇప్పుడు మన హిందూ కాంగ్రిగేషన్ జరుగుతుంది కుంభమేళాకి, హఠాత్తుగా ఎవడో వేరే మతం వాడు వచ్చాడు అనుకో, వాడు వీడెవడు గొర్రె అనిపిస్తుంది.
ఓకే ఓకే. అన్ని మతం
ఆ!
వాడేం తప్పు చేయలే, అన్నిట్లో వాడు ప్రత్యేకంగా నా నా Sync ఉండదు.
not matching, not matching.
యెస్. యెస్.
సో ఇది ఒక్కటి రాసి ముగిద్దాం.
అని
అరే బాలాజీ కనిపెట్టాడు చూడు.
హ్మ్.
నీవు చేసే
లేదా ఇది తప్పు, ఇది కూడా, అది కూడా భాషలో తప్పే, నువ్వు చేసే ప్రతి పనిలో కాదు.
హ్మ్. బా భాష చాలా కష్టం యాక్చువల్‌గా. మీరు ఎక్స్‌ప్రెస్ చేసుకుందాం అనుకున్న దానిలో. కష్టపడి ఏదో చేస్తుంటారు.
నీ ప్రతి పని అంట సార్.
అది.
కొద్ది రోజులు భాష లేకుండా సైగలతో బ్రతికే ఎక్స్పెరిమెంట్ చేయాలి కొందరు.
హ్మ్. ఆ! అదే. అదే. నీ ప్రతి కదలిక సమస్తం సమస్త విశ్వం.
సమస్త విశ్వం బాగా
విశ్వము. హ్మ్.
కదులుతుంది.
హ్మ్.
ఇంతే.
కానీ సమస్త విశ్వం కదలడంలో మన కదలిక అవుతుందా?
బావుంది.
మన కదలికలో ప్ర- సమస్త విశ్వం జరుగుతుందా?
నీ కదలికలో అంతా ఉంది.
Both ways.
ఆ సమస్త విషయం నువ్వేమి చేయనప్పుడు దాంతోపాటు నీవు, నువ్వేదైనా చేస్తున్నప్పుడు నీతో పాటు అది. ఎగ్జాంపుల్, నది ప్రవహిస్తుంది అనుకో, నదితో పాటు కొట్టుకుపోతే ఒక డెఫినేషన్, నదికి అగేనెస్ట్గా ప్రవహిస్తే కూడా ఒక డెఫినేషన్ ఉంది.
అవును, ఈదితే కూడా అవును.
అంటే అక్కడ నీవు ప్ర ప్రధానంగా అనిపిస్తున్నావు, కానీ నువ్వు తిన్న అన్నము, నువ్వు కొట్టే ఈత, నీకు ఈత నేర్పించినోడు
అని అండ్ ఆ ఈత కొట్టాలన్నా నది ఉండాలి అక్కడ.
అది పరోక్షంగా నీకు కోఆపరేట్ చేస్తూనే ఉంటుంది. నువ్వు ట్రై చేసి ట్రై నవ్వుతూ ఉంటుంది అది.
లేదంటే గాల్లో ఈత కొట్టలేక
Exactly. Yeah!
ఎవడో ఒక జన్ గురువు దగ్గరికి వచ్చి అన్నాడంట, ఖచ్చితంగా అంటే గురువు చెప్పేలోపే అన్నాడంట, హార్డ్ వర్క్ చేస్తే ఎన్లైటన్మెంట్ అవుతుంది, అది నా నమ్మకం అండి అన్నంటే.
అది ఇంకేం
అప్పుడు అప్పుడు అన్నాడంట గురువు, you are right
అంతే పోయా.
అన్న తర్వాత మరి నాకు ఏదైనా చెప్పండి అంటే అక్కడ బండ రాయింది కదా, నీ శక్తితో కదిలించు అన్నాడంట. Thanks master అని చెప్పి దాన్ని వాడు రోజు ట్రై చేస్తున్నా అంటే అప్పుడప్పుడు మాస్టర్ వెళ్తూ వస్తూ ఉండగా ట్రై చేస్తున్నా, తప్పకుండా కదిలిస్తే ఏదో రోజు మాస్టర్ అది అన్న తర్వాత వెరీ వెరీ గుడ్, తప్పకుండా కదిలి అన్న తర్వాత పక్కన ఉన్న శిష్యుడు అన్నాడంట, మీరు ఎందుకు అతని అజ్ఞానాన్ని సమర్థిస్తున్నారంటే అతను చూస్తే నాకు చాలా ముచ్చట అనిపిస్తుంది,
అది పూర్తి అజ్ఞానం.
ఏదో రోజు ఆపుతాడు కదా అప్పుడు మాట్లాడదాంలే.
అదే గదా!
ఇప్పుడు నా దగ్గరకు వచ్చాడు అంటున్నాడు కానీ నా దగ్గరికి ఏమి రాలే, వాడు ఇంకా వాడి దగ్గరే ఉన్నాడు, వాడి అజ్ఞానంలోనే ఉన్నాడు, వాడు ఏ ఊళ్ళో ఉన్నా ఏ చేస్తే ఇక్కడ అదే చేస్తున్నాడు.
మళ్ళీ అనిపించవచ్చు ఇది కరెక్ట్.
హ్మ్.
అట్లా ఇప్పుడు నా నేను ఒకసారి ఢిల్లీలో రెస్టారెంట్కి వెళ్తే మా ఫ్రెండ్ ఆ రెస్టారెంట్కి వెళ్ళి అక్కడున్న షెఫ్కి తనకు ఎట్లా కావాలో చేయించుకుంటున్నాడు. అప్పుడు నేను అడిగాను, మన రెస్టారెంట్కి వచ్చేం లాభం,
హ్మ్.
ఇక నీకు నచ్చినట్టు రెస్టారెంట్లో చేయించుకున్న తర్వాత ఇంట్లో తింటే, నేను ఆల్రెడీ ఇల్లుంది, ఇంట్లోనే చేసుకుందాం కదా ఆ పదార్థాలను తెచ్చి.
అవును.
అవును,
అందుకని నువ్వు ఒక పని చేయి బాబు, నీకు నచ్చినట్టు నువ్వు చేయించుకో, నేను షెఫ్ చేసి పెట్టినట్టు తింటా,
అదే
హ్మ్.
అది నచ్చితే నచ్చవచ్చు, నచ్చకపోతే నచ్చకపోవచ్చు, but let me experience what he, అతని జ్ఞానం ఏమిటో.
అవును.
అవును, అతను ఎలా చేస్తాడు
అట్లా.
సో ఇది ఇది నేను
నిజంగా.
ఇప్పుడు? అవును, ఇంట్లో చేసి రెస్టారెంట్కి వెళ్ళి ఏం ఉపయోగం మరి అక్కడ?
చెప్పాలనుకున్నది. ఏ ఉపయోగం?
అతను అదేదో ఇంట్లోనే తినొచ్చుగా.
అవును.
సి, నీకు నచ్చినట్టు ఒకడు ఉండాలనుకుంటే అతన్ని నువ్వు చంపేసినట్టే. అతను ఎలా ఉన్నా అంగీకరిస్తే ఇద్దరు సజీవంగా ఉన్నట్టు.
హ్మ్.
అట్లా సరేలే, ఇదబ్బా. ఇప్పుడు దీని యొక్క డ్రాయింగ్ వేస్తే ఇట్లా, ఇది విశ్వము, ఇందులో నీవు, ఇది ఒక నేను, అంటే అన్నిటిలో నేను ఒక భాగం అని.
ఆ! అట్లా. హ్మ్.
అహంకారం అంటే ఇది, నువ్వు బయట ఉన్నావు అన్నట్టు, నేను separate, I'm trying to understanding that అని చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
నీలో ఉన్న ఒక భాగము సమగ్రాన్ని ఎప్పుడు అర్థం చేసుకోలేదు. యాక్చువల్ ఫ్యాక్ట్ అది, అది అయ్యే పని కాదు.
హ్మ్.
అది ఎంత సమగ్రతని అర్థం చేసుకున్నా అది అసమగ్రంగానే ఉంటుంది, because it is part of something.
నిజం. అచ్చా!
So ఏమీ అర్థం చేసుకోకుండా ఉండి జస్ట్ దాంతో యూనిఫికేషన్ అయితే చాలు. ఇది ఎట్లా అంటే, నేను ఒక చిన్న షార్ట్ కూడా పెట్టిన.
హ్మ్. హ్మ్.
ఒక తండ్రి స్కూటర్ నడుపుతున్నాడు, తల్లి కూర్చుంది, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
ఈ ఒడిలో ఒక పాప ఇట్లా పడుకుంది, ఇట్లా అట్లా ఉండాలి విశ్వం ఒడిలో.
హ్మ్. అట్లా ఉండాలి. ఓకే.
లేచి నీకు డ్రైవింగ్ వస్తా ఒకసారి నడిపి చూపి అని అడగొద్దా పాప. Trust trust in such a way, night పడుకున్నప్పుడు ప్రకృతి నిన్ను చంపదు అని తెలుసుకొని పడుకో,
హ్మ్. హ్మ్.
అంతే. తద్వారా ఒక అద్భుతమైన ప్రశాంతత అనేది జీవితంలో ఆవిర్భవిస్తుంది.
సూపర్.
కానీ ఇప్పుడు నువ్వు చెప్తున్న అంత ప్రాక్టికల్ కాబట్టి నీలాగా నీ దగ్గరనో లేదంటే కొంచెం టచ్లో ఉండి మనలాంటి వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఇదంతా బాగానే ఉంటుంది. ఇక కొంచెం చెత్త మైండ్ ఉన్న వాళ్ళ మధ్యలో కొంచెం కాలం ఉంటే కొంచెం అటు ఇటు అయిపోతాం.
నేను చెప్పేది ఏంటంటే అదంతా ఓకే. ఇప్పుడు నా పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళందరూ కలిస్తేనే కాన్వర్జేషన్ ఉంది మళ్ళా.
మరి లేదు కూడా.
ఆ, వాళ్ళు కూడా మనలాగా ఉంటే అసలు ఈ కన్వర్సేషన్ ఉండదు. I mean నీలా ఉంటే.
ఇప్పుడు ఒక టెర్రరిస్టులు స్ట్రాంగ్ అవుతున్న కొద్దీ మన రక్షణ వ్యవస్థ కూడా స్ట్రాంగ్ అయింది.
హ్మ్.
అంటే రెండు అవసరం,
రెండు అవసరమే.
కానీ ఇద- ఇదంతా విని అంటే ఇదంతా అర్థం చేసుకుని కూడా వాళ్ళందరి మధ్యలో తిరుగుతూ అప్పుడు ఎలా ఉన్నామో చూసుకోవాలి.
అంటే పగలు రాత్రి.
అప్పుడే దీని క్లా-
అవును, ఇది ఎవరికి వాడు, అందుకే పూర్తి వైయక్తికమే. నిజానికి మనం అంటాం కదా నేను ఒక ఇండివిజువల్ అని.
హ్మ్.
ఈ ఇండివిజువల్ అనే పదం మూలం ఇండివిజబుల్ నుంచి వచ్చింది. అంటే విడదీయరాని సమస్తము నుంచి విడదీయరా విడదీయరాని ఒకానొక అంశం నీవు.
ఒక
అట్లే ఇండివిజువల్గా ఉండాలి. కానీ ప్రపంచంలో ఇండివిజువల్ డెఫినేషన్ ఏంది? నేను మా ఇంటి నుంచి వేరైపోయినా, నేను మా ఇంట్లో నాకు సపరేట్ రూమ్ ఉంది అంటే నువ్వు ఐలాండ్ అవుతున్నావు.
సెపరేట్. ఆ! ఆ!
అవును, ఐలాండ్.
సెపరేట్.
ప్రకృతి ఏమంటది? నువ్వు ఓషియన్గా,
ఓ,
హ్మ్.
నువ్వు సముద్రంలో దుంకింగా కొట్టుకపోదాం బాగుంటుంది అది.
సముద్రం దూకితే కావాలన్నప్పుడు ఐలాండ్ సముద్రం ఒడ్డు అని.
ఇంకా ఇంకా అంత అదే. అంటే నువ్వు ఎట్లా అనుకుంటే అట్లనే అట్లా.
అచ్చా! ఓకే. గ్రేట్.
ఇది ఎట్లా ఉందంటే, అంటే ఎన్నో కథలు గుర్తొస్తాయి చదివినవి.
హ్మ్. హ్మ్.
ఒక వ్యక్తి ఒక పెద్ద అడవిలో ఒక చిన్న ప్లాట్ కొన్నాడంట.
హ్మ్.
దాంట్లో గుడిసేసుకున్నాడు.
హ్మ్.
ఇది మనుషులందరూ చేస్తున్నది ఇదే కదా. అంటే భూమిలో ఒక ముక్క కొనుక్కొని నాదనుకుంటున్నాడు.
హ్మ్. అంతే.
ఆ తర్వాత అతనికి ఎక్స్పాన్షనిజం స్టార్ట్ అయింది.
హ్మ్.
మళ్ళీ ఇంకో రెండో గుడిసె కొన్నాడు, ఇంకో ప్లాట్ కొన్నాడు, వేసుకున్నాడు.
హ్మ్.
ఎంత అనుకున్నా ప్రపంచ అడవి చాలా పెద్దగా ఉంది. చూస్తుంటే తనకు అరవై ఏళ్ళు వచ్చినాయి.
హ్మ్.
అందులో zero point zero one percent కూడా ఆక్యుపై చేసుకోలేకపోయాడు.
హ్మ్. అంతే కదా!
అప్పుడే గురువు వచ్చాడు.
హ్మ్.
ఎట్లా చేయాలి సార్ అంటే, నువ్వు కట్టుకున్న ఈ పది గుడిసెలు కూలగొట్టు, అడవి నీదనుకో, హాయిగా పడుకో అసలు అనగానే రియలైజ్.
మొత్తం అది అనుకోవాలి. సూపర్. That's it.
అంటే నీ మైండ్ అఖండంగా మారిస్తే నీకు పొందే తృప్తిలో కండిషనాలిటీ ఉండదు.
హ్మ్.
అట్లా కాకుండా నువ్వు అనుకున్నట్టు జరిగితే నువ్వు పొందే తృప్తి కండిషన్, నువ్వు అనుకున్నట్టు వేరే వాళ్ళు లేకపోతే మళ్ళీ ప్రాబ్లం వస్తుంది, నిరంతరం కాన్ఫ్లిక్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం డిస్కస్ చేసిన దాంట్లో కాన్ఫ్లిక్టే లేదు. ఎవడు ఎలాగైనా ఉండదు, నువ్వు హాయి ఉండు,
హ్మ్.
ఇప్పుడు ఏకాత్మ భావన అనుకోవచ్చా ఈ కాన్సెప్ట్ మనం మాట్లాడుకున్నదంతా?
వాడిని మార్చకు. Hundred percent hundred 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 percent hundred percent ఏకాత్మ భావన అంటే ఉన్నదానితో నీ ఒక భాగం.
నువ్వు చెప్తున్న ప్రతిదీ మాకు అర్థమవుతుంది అని అనుకుంటున్నావా నువ్వు చెప్తున్నప్పుడు?
హ్మ్.
అంటే మేము మాట్లాడే మాటల్లో
అంటే నువ్వు ఇచ్చే రెస్పాన్సెస్లో తెలుస్తుంది you are understanding అని.
రెస్పాన్స్‌ని బట్టి ఆ sense వచ్చిందా లేదా అనేది he grasped it.
అంటే ప్రాక్టికల్ చేస్తామా చేయమా తర్వాత మాటల్లో అయితే
తర్వాత.
సైకలా ఇంకోటి సైకలాజికల్గా ఎంత బాగా అర్థమైతే నెక్స్ట్ అంత బాగా ప్రాక్టికాలిటీ వస్తుంది.
అర్థమవుతుంది. ఓకే.
రెండు ఇంపార్టెంట్. సెలవు.
చలో.